ఓరుగల్లులో కాంగ్రెస్ జనజాతర సభకు సర్వం సిద్ధమైంది. బహిరంగ సభకు హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గాన వరంగల్కు బయలుదేరారు. కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్యకు మద్దతుగా హనుమకొండ జిల్లా మడికొండలో జనజాతర బహిరంగ సభ జరుగుతోంది. లక్ష మందికి పైగా జనాన్ని తరలించేందుకు కాంగ్రెస్ నేతలు భారీ ఏర్పాట్లు చేశారు. వరంగల్లో జనజాతర సభ ఏర్పాటుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
ఓరుగల్లు జనజాతరకు సర్వం సిద్ధమైంది. ముఖ్యమంత్రి ఈ సాయంత్రం ఈ సభలో పాల్గొంటున్నారు. మడికొండలో నిర్వహించే ఈ సభకు ఏర్పాట్లు అలాగే ఇతర అంశాలను స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ముఖ్యమంత్రి ఎన్నింటికి వస్తున్నారు? ఏర్పాట్లు పూర్తయ్యాయా?
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా వరంగల్ లోక్సభ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ కడియం కావ్యకు ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి ఈరోజు మధ్యాహ్నము మూడు గంటలకు మడికొండలో తెలంగాణ జనజాతరలో పాల్గొంటున్నారు. ఈ జనజాతర సభకు లక్షకు పైగా ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, అభిమానులు తరలి వస్తారని ఆశిస్తున్నాం. అందరి కొరకు ఏర్పాట్లు చేయడం జరిగింది. బ్రహ్మాండంగా టెంట్లు వేశాము. దాదాపు నలభై వేల వరకు చైర్స్ కూడా వేసాము. మంచినీటి సౌకర్యము, మజ్జిగ పాకెట్ల సౌకర్యం కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఎండాకాలం కాబట్టి ఎవరికి ఏ రకంగా ఇబ్బంది ఉండకూడదు అని చెప్పి చలువ పందిలు కూడా వేసాము. అంతేకాకుండా ప్రస్తుతానికి మొత్తం ఏర్పాట్లు పూర్తి అయినాయి. ఇక మేము ప్రజల కొరకు, ముఖ్యమంత్రి కొరకు వేచి చూస్తున్నాం. ప్రజల నుంచి, అన్ని నియోజకవర్గాల నుంచి మంచి స్పందన లభిస్తున్నది. మేము అనుకున్న టార్గెట్ కంటే ఎక్కువ మంది వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సార్, మరో పదిహేను పదహారు రోజుల్లో ఈ ప్రచారం ఉంది కదా, మరి ఎలా ఉంది మీ కడియం కావ్య కుమార్తెకి ఎలా ఉన్నాయి విజయ అవకాశాలు? మిగతా అభ్యర్థుల నుంచి పోటీ ఎలా ఉందండి?
విజయావకాశాలు కాంగ్రెస్ పార్టీకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. రెండు లక్షల పైచిలుకు ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావ్య గెలవబోతున్నారు. రెండవ స్థానం కొరకే బీజేపీ, బీఆర్ఎస్ పోటీ పడుతున్నాయి. ఆ రెండు పార్టీలు కూడా మాకు పోటీ కాదు.
అంటే ఎందుకంత ధీమా? అంటే మొత్తం అన్ని చోట్ల మీ అసెంబ్లీ శాసనసభ్యులు ఉంటామా లేకపోతే ఇంకేమన్నా?
ప్రజల్లో ఇప్పటికీ కాంగ్రెస్ పట్ల కాంగ్రెస్ పార్టీ పట్ల సానుకూలమైన వైఖరి ఉన్నది. పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళే ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వము ప్రత్యేకించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చక్కగా పరిపాలన చేస్తున్నది. ఆరు గ్యారంటీలలో ఇప్పటికే కొన్ని హామీలను నెరవేర్చడం కూడా జరిగింది. మిగతా హామీలను కూడా నెరవేరుస్తున్నారు. ఆగస్టు పదిహేను లోపల ఖచ్చితంగా రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రతి బహిరంగ సభలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. బీజేపీ, బీఆర్ఎస్ ప్రజలకు చెప్పుకోవటానికి ఏమీ లేక విధానాలపైన మాట్లాడకుండా అభ్యర్థుల వ్యక్తిగత విషయాలపైన మాట్లాడుతున్నారు. చాలా జుగుప్సాకరంగా దిగజారి ఎన్నికల ప్రచారంలో మాటలు వాడుతున్నారు. ఇది వరంగల్ ప్రజలకు నచ్చదు. ఎవరైనా కూడా ఒక సభ్యతతో కూడిన, విలువలతో కూడిన ప్రచారం చేయాలి తప్ప వ్యక్తిగత విషయాలను వ్యక్తిగత విషయాలలోకి వెళ్ళి మాట్లాడడాన్ని ప్రజలు అసహించుకుంటున్నారు. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులైతే నా పైన, నా కుటుంబం పైన వ్యక్తిగతమైన దాడి చేస్తున్నారు. ప్రత్యేకించి రాజయ్య గారిని నా పైన ఉసిగొల్పి నన్ను తిట్టడానికే పార్టీలో చేర్చుకున్నట్టుగా, లేకుంటే ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకున్నట్టుగా ఆయనతో కనిపిస్తున్నది. ఇంత నీచ స్థాయికి బీఆర్ఎస్ దిగజారుతుందని నేను కలలో కూడా ఊహించలేదు. ప్రజలు వీటన్నిటిని కూడా గమనిస్తున్నారు. బీజేపీకి బీఆర్ఎస్కు వచ్చే ఎన్నికల్లో గుణపాఠం చెప్తారు.
నిన్న కేటీఆర్ ఇక్కడికి వచ్చి ఆ కడియం శ్రీహరి కుమార్తెకి టికెట్ ఇచ్చినా కూడా ఆఖరి నిమిషంలో నిరాకరించారు. అంటే ఒక నమ్మక ద్రోహం, నయవంచన చేశారంటున్నారు. మరి దీని మీద మీరేమంటారు?
ఇందులో నమ్మక ద్రోహం ఏం లేదండి. నేను మొదటి నుంచి కూడా పోటీకి విముఖతను వ్యక్తం చేశాను. నా అసహాయతను కేటీఆర్కు, కేసీఆర్కు, హరీష్ రావు గారికి అందరు కూడా చెప్పాను. ఆయన కూడా బలవంతంగా నా పైన రుద్దడం జరిగింది. పరిస్థితులను అవగాహన చేసుకున్న తర్వాత భారత రాష్ట్ర సమితి ద్వారా పోటీ చేయాలనుకుంటే నాయకుల నుంచి, జిల్లాకు చెందిన నాయకుల నుంచి సరైన సహకారం కూడా లభించకపోవడంతో నేను పోటీ నుంచి మేము విరమించుకోవడం జరిగింది. అంతే తప్ప ఎవరికి నమ్మకద్రోహం చేయలేదు. నేను ఎవరికి చెప్పకుండా కూడా రాలేదు.
ధన్యవాదాలండి. అలాగే ఈ సభ గురించి ఇక ఏర్పాట్లు కూడా జోరందుకున్నాయి. అలాగే వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు కూడా ఇక్కడికి వచ్చారు. ముఖ్యమంత్రి తొలిసారిగా ఇక్కడికి రానుండడంతో ఆయనకు ఘన స్వాగతం చెప్పేందుకు పార్టీ శ్రేణులంతా కూడా సన్నద్ధమయ్యారు. అలాగే ఇక ముఖ్యమంత్రి రాకను పురస్కరించుకుని పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV న్యూస్, మడికొండ.